హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Lalitha's Ruchulu. ఈరోజు నేను మీకు ఒక చక్కని చిట్కా చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పే ప్యాక్ యూజ్ చేయటం వల్ల జుట్టు రాలటం తగ్గుతుందండి, జుట్టు బాగా పెరుగుతుంది కూడా, స్మూత్గా కూడా అవుతుందండి. ఇదంతా జస్ట్ టూ ఐటమ్స్తో చేసుకోవచ్చండి. అదే ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న ricewater అండి. ఇంకో మెయిన్ ఐటమ్ వచ్చేసి మందారాకులండి. రిజల్ట్ అయితే ఒక్క వాష్లోనే తెలుస్తుందండి.
ముందుగా కొన్ని మందార ఆకులు తీసుకోవాలండి. నేను వీటిని చెట్టు నుంచి ఇప్పుడే తెంపుకొని వచ్చాను. ఈ మందార ఆకుల్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్యాప్ కింద వాష్ చేసుకోవాలండి, మట్టి ఏమన్నా ఉంటే పోతుంది. ఇలా కడిగి పెట్టుకున్న ఆకును మిక్సీ జార్లో వేస్తున్నానండి. మిక్సీ జార్లో వేసేసాను. వన్ డే ముందు తీసానండి ఫర్మెంటెడ్ వాటరు, ricewater. ఇందులో కొద్దిగా వేస్తున్నాను. ricewater కొద్దిగా వేసి మిక్సీ పడుతున్నాను. చూడండి, మెత్తగా అయిపోయింది. మిక్సీ పట్టే పట్టేశాను. ఓన్లీ రైస్ వాటరే వేసానండి, ఇందులో ఏం వేయలేదు నేను. ఇలా మెత్తగా మెత్తని పేస్ట్ అయిపోయిందండి. కొద్దిగా ricewater వేసాను. నెక్స్ట్ దీన్ని తలకు అప్లై చేసుకుందాం.
ఈ విధంగా జుట్టు కుదుళ్ళకి అప్లై చేసుకోవాలి. ఒక ఫార్టీ మినిట్స్ లేదా ఒక వన్ అవర్ ఉంచుకొని వాష్ చేసుకోవాలండి. షాంపూ కాకుండా organic షాంపూ ఇంట్లోనే చేసి చూపించానండి, వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మంచి టిప్స్ కోసము మరియు మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.